మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహుని సన్నిధిలో సోమవారం mauritius దేశ అధ్యక్షులు ధరమ్ బీర్ గోకుల్ సతీ సమేతంగా హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. తొలుత ఎగువ సన్నిధి, అనంతరం దిగువ సన్నిధికి చేరుకున్నారు. ఆయన రాకతో ఎగువ దిగువ సన్నిధుల యందు రెడ్ కార్పెట్ స్వాగతం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు శ్రీమాన్ మాల్యవంతం శ్రీనివాస దీక్షితులు, దివి అనంత పద్మనాభాచార్యులు, అర్చక స్వాములు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం ఆస్థాన ముఖ మండపంలో దేవస్థాన స్థానాచార్యులు నల్లూరి రామచంద్ర భట్టాచార్యులు, అర్చక స్వాములు వేద ఆశీర్వచనాలు అందజేశారు. ఆలయ సహాయ కమిషనర్ కోగంటి సునీల్ కుమార్ స్వామివారి జ్ఞాపికను అందజేశారు. Special deputy collector Lakshmikumari, deputy commissioner KB Srinivasarao, DSP Muralikrishna Mauritius దేశ అధ్యక్షుని వెంట ఉన్నారు.
సత్యజ్ఞాన సుఖస్వరూపమమలం క్షీరాబ్ధిమధ్యస్థితం యోగారూఢమతిరసన్నవదనం భూషా సహస్రోజ్వలం రక్షం చక్రపినాకసభయహరాం బిభ్రాణమర్కచ్చివం చిత్రే భూతఫణీంద్రమిందుధవలం లక్ష్మీనృసింహం భజే. మన మంగళాద్రి క్షేత్రం శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దివ్య మంగళాశాసనాలు ప్రతినిత్యం కూడా మన గ్రామంలో కాకుండా పరిసర ప్రాంతంలో ప్రజలందరూ కూడా ప్రతినిత్యం ఆ యొక్క స్వామివారి దర్శన భాగ్యాన్ని చేసుకొని వారి యొక్క దివ్య మంగళాశాసనాలు పొందుతూ ఉన్నారు. అదేవిధంగా ఈ రోజున మన మంగళాద్రి శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దర్శనాలు చేసుకొని వారి యొక్క దివ్య మంగళాశాసనాలు పొందటానికి విదేశాల నుంచి mauritius ప్రెసిడెంట్ గారైనటువంటి వారు ఈ రోజున మన స్వామివారి దర్శన భాగ్యాన్ని చేసుకోవడానికి రావటం, వారికి స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలు అందించుకున్న రావటానికి వారి యొక్క దివ్య మంగళాశాసనాలు, స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలు పరిపూర్ణంగా ఉండాలని చెప్పేసి మన అందరి తరపున కూడా స్వామిని మనం ప్రార్థిద్దాం. ఎందుకంటే మన స్వామివారి యొక్క పేరు ప్రతిష్టలు మన దేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా మన యొక్క స్వామి యొక్క గొప్పతనం, మన స్వామివారు ఇక్కడ ఏ విధంగా వెలిశారు, ఆయన యొక్క గొప్పతనం ఏంటి ఇక్కడ అనేది తెలుసుకొని ఆ యొక్క దర్శన భాగ్యాన్ని చేసుకుని వారి యొక్క స్వామివారి యొక్క గుటక శబ్దాన్ని వినటం, ఆ స్వామి పానక ఏ విధంగా సేవిస్తారు, భక్తులకి మనం తెచ్చినటువంటి పానకాన్ని ఏ విధంగా స్వామి యొక్క తీర్థ వారి యొక్క తీర్థాన్ని మనకి ఏ విధంగా ఇస్తారు, అవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగానే కాకుండా ప్రత్యక్షంగా చూసి స్వామి యొక్క దివ్యమంగళ శాసనాలు పొందాలని చెప్పేసి ఈ రోజున రావటం మనకి మన మంగళాద్రి క్షేత్రానికి మనకి ఎంతో గర్వకారణం. మన స్వామి దగ్గర రావటం వాళ్ళందరూ కూడా.